క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
అసలు పట్టాలు ఆడుతాయి, అసలు కాగితాలు.
అప్పుడు రేట్లు ఇచ్చినారు సార్, అవి పెట్టుకొని ఇంకా ఎప్పుడు తెచ్చుకోలే, ఇంకా అక్కడే ఉంది.
ఇళ్ళకి పర్మనెంట్గా ట్యాక్స్ కూడా వేయించి ఏర్పాటు చేపిస్తాము.
పర్మనెంట్.
టాప్ కూడా ఇద్దాము. ఇది ఒరిజినల్ ఉంటే
ఇవి ఉన్నాయి చూడండి.
దాని కింద నుంచి రన్ చేస్తామా, సైడ్ అమ్మ రన్ చేస్తాం మనం.
దానిపైన రాదులే, మళ్ళీ
మనం వీలైన కాడికి రన్ చేస్తాం, నీట్గానే రన్ చేస్తాము. సరే, అది మనం ఎట్లా రన్ చేయాలని మనం ప్రాక్టికల్గా చేస్తాం. ఏమైనా ప్రాక్టికల్ ఇబ్బంది ఉంటే చెప్పండి. ఇదే ఒరిజినల్స్ అనేది ఇవే. ఇప్పుడు ఇలాంటివి ఒరిజినల్స్ ఉంటే 90 డిగ్రీ ఉన్నారు కాబట్టి
అందరిగా ఉండాలి. వీళ్ళు భయపడతారు. ఏమి
భయమేం లే, అన్న తారాలు లేను అంటే.
లోపల పెట్టింటారు, ఏం బయట పెట్టుకుంటారు? అయ్యి లోపల ఉంటాయి.
ఇది బేస్ చేసుకుని ఇంటికి గుత్త కూడా వేయించి కూడా ఉండదు. మీ ఇంటింటికి కనెక్షన్ కూడా ఇస్తాం.
ఓకే సార్.
ఇప్పుడు ఈ లైన్ అన్నా మీరు ఈ బోరింగ్ నుంచే పట్టుకుంటున్నారు, వాళ్ళ ట్యాప్ లేదు.
ఈ లైన్ సార్. ఇక్కడ నుంచే సార్ ప్రాబ్లం అంతా. మీ ఫ్లోర్లో చూస్తానే ఉండాలి, చూడండి ఉండాలి.
ఓకే,
అరవేటి బ్యాక్ సైడ్ ఈ చెట్లు ఉన్నాయి కదా సార్, అక్కడ అరవేటి సార్.
అవును.
ఇక్కడ స్ట్రైట్ మెయిన్ రోడ్ చిన్నంబట్టి వీధి ఇక్కడ వస్తుంది సార్. ఈ ట్యాంక్ ఉంది కదా, వైట్ ట్యాంక్, దాని పక్కన డెడ్ ఎండ్ లెఫ్ట్ రైట్ అవుతుంది.
సో ఇప్పుడు ఆ కాలువకి ఇక్కడ నుంచి మీరు ఎక్స్టెండ్ చేసుకుంటే
అదే సార్,
నీళ్ళన్నీ దాంట్లో వెళ్ళిపోతుంటాయి. ఇది ఫ్రీ అయిపోయింది.
ఇది ఫ్రీ అయిపోయి వాళ్ళే బోరు ఉంది కదా, బోరు నుంచి ఇక్కడ వరకు కాలువ మెయింట్ ప్రాబ్లం ఏమైందంటే మొత్తం నీళ్ళే ఉన్నాయి, అవుట్ఫ్లో కూడా ఉండేది కాదు.
ఓకే.
సో ఏమైందంటే ఇట్లా సునామీ అంతా ఇక్కడ కూడా.
Proddatur Chagalamarri Rayachoti NH 440 హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ 3 వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి 2,20,000కే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 3.9 సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.